నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ఏపీ సీఎం Chandrababu ఒక్కసారిగా కలకలం రేపారు. అంటే ఇవాళ ప్రధానంగా టీడీపీని బలోపేతం చేస్తారన్న వ్యాఖ్యల వల్ల Congress ను బలహీనపరుస్తారు, అంటే వ్యూహం ఏంటి అనే చర్చ విస్తృతంగా సాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఒక్కసారిగా ఆయన హాట్ టాపిక్ అయ్యారు రాజకీయంగా. అయితే ఆయన బీజేపీ టాస్క్లో పనిచేయడానికి వచ్చారనేది కూడా ఇవాళ Congress పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి వ్యూహం ఏంటి అని ఒకసారి మనం పరిశీలిస్తే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉనికి ఇప్పుడు లేనటువంటి పరిస్థితి. మరోవైపు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పోటీ చేయలేదు. ఆ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడు కూడా లేడు, కార్యవర్గం కూడా లేదు. అంటే ఓ రకంగా తెలంగాణ టీడీపీ అచేతన స్థితిలో ఉందని చెప్పాలి. కానీ ఏపీలో ఘన విజయం సాధించి సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత హైదరాబాద్ వచ్చినటువంటి Chandrababu కు టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి, పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించినటువంటి పరిస్థితి. మరోవైపు Chandrababu నాయుడు టీడీపీ ఆఫీసులో మీటింగ్ పెట్టి పార్టీని బలోపేతం చేస్తామంటూ ప్రకటించారు. మరొకసారి పంతొమ్మిదో తారీఖు మరొక భేటీ, మరో పర్యటన కూడా రాష్ట్రానికి రాబోతున్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో Chandrababu పర్యటన పైన బీఆర్ఎస్ ఎలాంటి స్పందన అధికారికంగా వ్యక్తం చేయలేదు. కానీ బీఆర్ఎస్ సోషల్ మీడియా మాత్రం అగ్రెసివ్గా స్పందించింది. Chandrababu పై ఆరోపణల మీద ఆరోపణలు చేసింది, సెంటిమెంట్ రాజకీయాలను ప్రారంభించింది బీఆర్ఎస్ పార్టీ. అయితే అనూహ్యంగా Congress బహిరంగంగా ఆరోపణలు చేయడం ప్రారంభించింది. అంటే Congress ను బలహీనం చేసే ప్రయత్నంలోనే బీజేపీ వ్యూహంలో భాగంగా Chandrababu తెలంగాణలో అడుగు పెట్టారు అనేది వాళ్ళ పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి జగ్గారెడ్డి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే తెలంగాణలో బీజేపీ గేమ్ స్టార్ట్ చేసిందని, టీడీపీని ముందు పెట్టి బీజేపీ పొలిటికల్ గేమ్ ఆడుతోంది అనేది ఇవాళ జగ్గారెడ్డి యొక్క కామెంట్స్. అది గాంధీ భవన్లో ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరించారు. సో ఇట్లా తెలంగాణను కబ్జా చేసే ప్రయత్నం జరుగుతోందని, ఈ విషయంలో Congress క్యాడర్ అలర్ట్గా ఉండాలని ఆయన పిలుపునిచ్చారు. అంటే సీఎం హోదాలో Chandrababu తెలంగాణలో అడుగుపెట్టి Chandrababu రెండు కళ్ళ సిద్ధాంతంలో రాజకీయం మొదలు పెట్టారు అనేది ఆయన యొక్క ఉద్దేశం. అయితే వాళ్ళ Congress దెబ్బ కొట్టేందుకే టీడీపీ జనసేనను బీజేపీలో రంగంలో దింపుతోందన్నారు. మరి Chandrababu పావుగా వ్యవహరిస్తున్నాడని కూడా ఏపీలో చేసినటువంటి పొలిటికల్ గేమ్ను తెలంగాణలో ఆడాలనుకుంటున్నారని కూడా ఆరోపించారు. అయితే విభజన సమస్యల పేరుతో Chandrababu తెలంగాణలో ఎంటర్ అయ్యారన్నారు. ఇక నిజానికి విభజన సమస్యల పరిష్కారం కోసం Congress పార్టీ సీఎం అయిన రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు. అయినా ఇందులో కుట్ర ఉందనేది వాళ్ళ జగ్గారెడ్డి బహిరంగ చేస్తున్నటువంటి కామెంట్స్. సో ఇప్పుడు తెలంగాణలో Congress బీఆర్ఎస్ పార్టీలో టీడీపీ మూలాలు ఉన్నటువంటి నేతలు, ముఖ్యంగా కొంత సీనియర్ నేతలు చాలామంది ఉన్నారు. వీరంతా Chandrababu నాయుడు హైదరాబాద్కు వచ్చిన సందర్భంగా ప్రత్యేకంగా కలిశారు. అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటుగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయినటువంటి అరకపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్లు కూడా Chandrababu తో ప్రత్యేకంగా భేటీ అయినటువంటి వాళ్ళలో ఉన్నారు. వీళ్ళే కాకుండా మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా మాధవరం కృష్ణారావు, కేపీ వివేకానంద్, మాగంటి గోపి, అట్లాగే మాజీ మంత్రి మండ వెంకటేశ్వరరావు కూడా Chandrababu తో కలిసినట్లుగా కూడా కొంత రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున ప్రచారమే జరుగుతోంది. కానీ ఫోటోలు మాత్రం బయటికి రావడం లేదు, మీడియాకి లీకులు మాత్రం వస్తున్నాయి. అయితే అందరూ మాజీ టీడీపీ నేతలే కావడం విశేషం. అయితే వీరు టీడీపీలో చేరతారా లేదా అన్నదానిపై ఇంకా స్పష్టత అయితే లేదు. ఎందుకంటే రాజకీయంగా ఏ పార్టీలో ఉన్నా చాలా మంది నేతలు టీడీపీ అధినేత Chandrababu పై ప్రత్యేకమైనటువంటి అభిమానం సాధారణంగా చూపిస్తూ ఉంటారు. సో తెలంగాణలో ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ పరిస్థితులు వల్లనే తాము టీడీపీని వీడాల్సి వచ్చిందని, అంతకు మించి టీడీపీపై Chandrababu పై ఎలాంటి వ్యతిరేకత లేదని ఆ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళే కాదు, ఇంకా చాలా మంది నాయకులు కూడా అదే స్టాండ్ పై ఉంటారు. ఇలాంటి వారంతా Chandrababu ను కలిసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది తెలంగాణలో. కానీ వారిది మర్యాదపూర్వక భేటీ అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ మళ్ళీ టీడీపీలో చేరాలన్నా లేదంటే చేరుతామన్న ఆలోచన కూడా వారు వ్యక్తం చేయలేదు. తెలంగాణలో టీడీపీని బలోపేతం చేస్తామని చెబుతున్నట్టు చెప్తున్నారు. కానీ ఇంకా ఎలాంటి కార్యాచరణ కూడా Chandrababu నాయుడు ప్రకటించలేదు. సో ఇప్పుడు స్థానిక ఎన్నికలకు సిద్ధం కావాలంటున్నారు. కానీ అధ్యక్షుడి నియమ నియామకం విషయంలో నిర్ణయం కూడా ఇంకా టీడీపీ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు Chandrababu హైదరాబాద్లో బల ప్రదర్శన చేయడంలో బీఆర్ఎస్ సోషల్ మీడియా అగ్రెసివ్గా స్పందించింది. మరోవైపు Chandrababu తెలంగాణపై దాడికి వస్తున్నాడని కూడా గతంలో అన్యాయం చేశారని కొంత ఆన్లైన్ వార్ ప్రారంభించారు B R S party social media workers అందరూ కూడా. సో బీఆర్ఎస్ పరాజయానికి తెలంగాణ సెంటిమెంట్ అడుగంటిపోవటమే కారణమని, టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా మార్చడమే కారణమని ఆ పార్టీ నేతలు ఓ క్లారిటీకి వచ్చారు. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ ఆయుధం తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా టీడీపీ ఎంట్రీ ఉపయోగించుకోవాలనే నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఓవైపు టీడీపీపై బీఆర్ఎస్ సోషల్ మీడియా అటాక్ చేస్తున్నటువంటి సమయంలో పలువురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Chandrababu తో సమావేశమయ్యారు. తెలంగాణ రాజకీయాల్లో Chandrababu ఎంట్రీ కొన్ని రకాల మార్పులకు కారణమయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అది బీఆర్ఎస్కు కొంత ప్లస్ అవుతుందా లేదంటే మైనస్ అవుతుందా అనే దానిపై మాత్రం ఇంకా లెక్కలు తేలలేదు. అందుకే బీఆర్ఎస్ అగ్రనేతలు అధికారికంగా స్పందించకపోవడం కొంత ఆ విషయానికి కొంత బలం చేకూర్చే అంశంగా చెప్పుకోవచ్చు. కానీ టీడీపీని బూచిగా చూపించి రాజకీయంగా గతంలో ఇదే బీఆర్ఎస్ ఘన విజయాన్ని సాధించింది. ఈసారి అలాంటి పరిస్థితులకు కొంత అవకాశం వస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ ఉపయోగించుకుంటుందనే చర్చ కూడా ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా లేదా అనేది మాత్రం కొంత కీలక అంశం. అయితే ఇదే సమయంలో తెలంగాణలో తమకు టీడీపీతో పొత్తులు ఉన్నాయని బీజేపీ చెప్పడం లేదు. గ్రేటర్ ఎన్నికల్లో అయినా పోటీ చేస్తామని చెప్పడం లేదు. చివరికి జనసేనతో అయినా కూడా కలిసి నడుస్తామని కూడా బీజేపీ చెప్పడం లేదు. సో ఏపీలో టీడీపీ అధికారంలో ఉంది, తెలంగాణలో Congress పార్టీ అధికారంలో ఉంది. ఇలాంటి సమయంలో తెలంగాణలో టీడీపీని ఊపిరి పోసే ప్రయత్నం చేసే రాజకీయంగా ఎలాంటి మలుపులు తిరుగుతాయనేది మాత్రం కొంత ఆసక్తికరమైనటువంటి రాజకీయ పరిణామం. సో ఇప్పుడు టీడీపీ బలపడిపోయి ఏకాఏకిన అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. కానీ ఆ పార్టీకి గట్టి ప్రెజెన్స్ అయితే ఉన్నటువంటి పరిస్థితి. కార్యకలాపాలు గట్టిగా నిర్వహిస్తే ఖచ్చితంగా సానుభూతి పరులు ఓటు వేసే అవకాశం తెలంగాణలో ఉంటుంది. అంటే వ్యాక్యూమ్ స్పష్టంగా ఉంది. అయితే ఓట్ బ్యాంక్ బలంగా ఉంటుంది. సామాజిక వర్గ పరంగా కూడా ఓసీల్లో కొన్ని వర్గాలు, బీసీల్లో కొన్ని వర్గాలు టీడీపీకి ఇప్పటికీ సానుభూతి పరులుగానే ఉన్నారు. కానీ ఆ ఓట్లు విజయానికి సరిపోవు. కానీ కూటమిగా మారితే మాత్రం ఖచ్చితంగా అది గేమ్ చేంజర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఈ విషయం తెలిసే జగ్గారెడ్డి Congress ను బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారని కూడా కాస్త ఆలస్యంగా స్పందించారని అనుకోవచ్చు. మొత్తంగా తెలంగాణ రాజకీయాల్లో Chandrababu మరోసారి సెంటర్ ఆఫ్ యాక్షన్ అట్రాక్షన్గా పొలిటికల్ సర్కిల్స్లో టాక్ ఆఫ్ the టౌన్గా మారారు. ఆయన ముందు ముందు తీసుకునేటువంటి నిర్ణయాలు మరిన్ని రాజకీయ మార్పులు ఖచ్చితంగా తెలంగాణలో నాంది పడే అవకాశం ఉంటుంది. సీరియస్గా పొలిటికల్ డెవలప్మెంట్స్ ఆయన ఎంట్రీ తర్వాత జరిగే అవకాశాలు లేకపోలేదు. మీరు కూడా జగ్గారెడ్డి స్టేట్మెంట్స్కి ఏకీభవిస్తే Congress బలహీనపరిచే కుట్రలో భాగంగానే ఇవాళ Chandrababu తెలంగాణలో ఎంట్రీ అని మీరు అభిప్రాయం ఓకే అనుకుంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.